అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘంలో మంచి గౌరవం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క బలము చేత మీ మీ రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు మరియు వివాహ సంబంధాలు కుదురుతాయి. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం కలిగి దాని వలన మనోవిచారం అధికంగా కలిగి ఉంటారు. వ్యవహార వ్యాపారంలో కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. ప్రతి పనిలో వాయిదా వేయడం అనేది జరుగుతుంది. సంఘంలో అగౌరవం ఇత్యాది చికాకులు మిమ్మల్ని వెంబడిస్తున్నాయి. కాబట్టి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి ఆంజనేయ స్వామి దేవాలయంలో తమలపాకులు, బెల్లం, నువ్వుల నూనె, సింధూరం ఇచ్చేసి అర్చకునికి దక్షిణ తాంబూలాలు ఇవ్వటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి గ్రహస్థితి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహము చేత సుఖం, సౌఖ్యం, భోగం, ఆనందం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సకాలంలో ధనలాభం కలగగలదు. కుటుంబ సౌఖ్యం, వ్యవహారంలో అనుకూలత కలిగి సంఘంలో గౌరవం ఏర్పడి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి ఉంటుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు ధన నష్టం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈరోజు ప్రయాణం వలన కొద్ది ఇబ్బందులు ఏర్పడగలవు. చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దోష నివారణకు ఈరోజు మీరు చేయవలసిన పని చంద్ర బుధ గ్రహాలకు అర్చన గావించి బెల్లంతో చేసినటువంటి పాయసం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి మిశ్రమంగా ఉండటం వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి మరియు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకోగలరు.
మంచి సుఖమైన భోజనం, దైవ కార్యక్రమంలో పాల్గొనుట ఇత్యాది ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన పెద్దల సహకారముచే శుభ కార్యక్రమాలు మీరు చేయగలరు. వస్తు వాహనములు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క గ్రహస్థితి కలదు. ఈరోజు అభివృద్ధి బాగుగా ఉంటుంది. చేసేటువంటి పనిలో విజయం అనేది కలుగుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంలో వారికి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషము చేత వివాహ సిద్ధి, వ్యాపార లాభం, ఉద్యోగంలో అనుకూలత, అధికమైనటువంటి కృషి పట్టుదల వలన మీరు అనుకున్న పనులు ఈరోజు సాధించుకోగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన నీచజన సాంగత్యం, చెడు స్నేహాల వలన అపవాదులు, విచారం, మనోవిచారం అధికంగా ఉంటుంది. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని గ్రహానికి నూనెతో అభిషేకము చేసి నువ్వుల ఉండలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన మీ యొక్క విషయంలో ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పని మీకు కాగలదు. మంచి వారితో స్నేహం కలగగలదు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్ర లాభం కలిగి మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు చంద్రుల గ్రహము వలన పుత్రలాభం, ధనవృద్ధి, వ్యవహారములో వ్యాపారములో అనుకూలత, మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి కలిగి మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత ఏర్పడి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.